జనగామ జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఎస్సీ వేణుమాధవ నేతృత్వంలో నిర్వహించిన ఈ వేడుకల్లో తిరుక్క పూలతో అందంగా అలంకరించిన బతుకమ్మలు ఆకర్షణగా నిలిచాయి. జిల్లా విద్యుత్ శాఖ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఉత్సాహంగా పాల్గొని బతుకమ్మ ఆడారు. గత 4 ఏళ్లుగా ఈ వేడుకలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఈ, ఏడీఈ, ఏఈలు, కాంట్రాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇది నాలుగోసారి జిల్లా ఫార్మ్ కాల్చింది. సో ప్రతి సంవత్సరానికి మరింత ఉత్సాహంతో విద్యుత్ ఉద్యోగులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుమిత్రులు అందరితోటి వచ్చి ఒక మానసిక ఉల్లాసం కానీ, అమ్మవారి సేవల తరించడం కానీ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. తద్వారా ఎంప్లాయీస్ అందరికీ ఐకమత్యత కానీ, ఎంప్లాయీస్ అందరి శ్రేయస్సు కానీ, అట్లాగే వినియోగదారులకు కూడా, జనగామ జిల్లా ఉన్న రైతులకు, వినియోగదారులకు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అందరి తరఫున, మా విద్యుత్ సంస్థ తరఫున, మా ఎంప్లాయీస్ తరఫున మేము తెలియజేసుకుంటున్నాము.
విద్యుత్ ఉద్యోగులందరూ బతుకమ్మ సంబరాలు ఘనంగా చేస్తున్నారు. ఈ సందర్భంగా అందరూ నాయకులు, యూనియన్ నాయకులు, అసోసియేషన్ నాయకులు, ఎంప్లాయీస్, మహిళా మనులు, కాంట్రాక్టర్స్, ప్రతి ఆఫీసర్స్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఘనంగా ఈ రోజు జనగామ జిల్లాలో శ్రీ వేణుమాధవ్ ఎస్సీ గారు ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా డి ఆపరేషన్ జనగామ గారు అయితేంది, తర్వాత గన్పూర్ నుంచి వచ్చిన ఎంప్లాయీస్ అయితేంది, ఎంఆర్టీ డివిజన్ అయితేంది, అకౌంట్స్ సిబ్బంది అయితేంది, అందరూ చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా చేసుకుంటున్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారి దీవెనలు ఉండాల్సిందిగా వేడుకుంటున్నాను.